రేపు ఫెస్టివల్ కదా, ఇందాక కస్టమర్స్ వచ్చారు, అందుకని లైవ్ని కట్ చేశాను. స్టిచ్చింగ్ బట్టలు తీసుకోవడానికి వచ్చారు. చూడండి, నైటీస్ ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇవన్నీ హోల్సేల్ ఇస్తానండి. కాటన్ అయితే సూపర్గా ఉంటుంది. XXL size ఉంటుంది ఆల్మోస్ట్. నైటీ వచ్చేసరికి 190 రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. చూడండి నైటీ కలర్స్ చూడండి ఒకసారి, చాలా బాగున్నాయి. ఇది మెరూన్, నెక్స్ట్ బ్లూ, చిన్న చిన్న లీవ్స్ తోటి చాలా బాగుందండి. నెక్స్ట్ ఇది బిస్కెట్ కలర్, సూపర్గా ఉంది. ఇది మెరూన్, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి గ్రే షేడ్ అండి, గచ్చకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్. ఇది చూడండి లైట్ సిమెంట్ కలర్. నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసరికి లైట్ బ్లూ అండి, cement colour, dark navy blue ఫ్లవర్స్తో వచ్చింది, చాలా బాగుంది. ఇది మెరూన్ అండి. ఈ పైన బార్డర్ ఉంది కదా, ఇలా ఈ డిజైన్ ఇలా సైడ్స్ వస్తుందండి రెండు వైపులు. ఇక్కడ సెంటర్ మొత్తం ఇలాగే ఉంటుంది నార్మల్గానే. చూడండి ఇలా ఈ టూ సైడ్స్ ఇలా డిజైన్ వస్తుంది, డిజైన్తో ఉంటుంది. ఇది మెరూన్, చాలా బాగుందండి. ఇవన్నీ 190 రూపీస్ అండి. ఏదైనా సరే ఒక nighty cost 190 rupees, shipping extra. Cloth అయితే సూపర్గా ఉంటుందండి, కలర్ గ్యారంటీ కూడా ఉంటుంది, కలర్ పోవు. సైజ్ మాత్రం కంఫర్ట్ సైజ్ అండి, ఆల్మోస్ట్ పెద్దవాళ్ళకి కూడా సరిపోతుంది, XL size. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి కలర్స్. మెరూన్, ఇది ఇంకొక మెరూన్. ఇది చూడండి లైట్ సిమెంట్ కలర్, ఇది కూడా సిమెంట్ కలర్. ఇది చూడండి, ఇది చాలా బాగుంటుంది, డీసెంట్ కలర్, గచ్చకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి ఇది. Any nighty 190 rupees, shipping extra. చూడండి మెరూన్, ఇది బిస్కెట్ కలర్ అండి. జెన్యున్గా ఇస్తామండి, ఎటువంటి మోసం లేదు. ఒకసారి ట్రై చేసి చూడండి. పేమెంట్ వచ్చాక ఇవ్వరేమో అలాంటి భయాలు ఏమక్కర్లేదండి. మాది ఒంగోలు అండి, ఒంగోలు నుండి మీకు కొరియర్ చేస్తాను నేను. చూడండి ఇది బ్రౌన్ కలర్ చాలా బాగుంది. ఇది నావీ బ్లూ అండి.
నెక్స్ట్ వచ్చేసరికి ఇవి హెవీ సైజ్ అండి. చాలా లావుగా ఉంటారు కదా, వాళ్ళకి సరిపోతుంది ఇది. ఆల్మోస్ట్ 3XL size వస్తుంది. ఇవి వచ్చేసరికి మన సబ్స్క్రైబర్స్ కోసమే ఇస్తున్నాను. ఇవి రెండు నైటీలు, 2 నైటీస్ 450 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. చాలా పెద్ద సైజ్ వస్తుందండి. చూడండి, నావీ బ్లూ. దీనిలో హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ కూడా చాలా పెద్దగా వస్తాయి. విత్ పాకెట్ ఉంటుంది, పాకెట్ కూడా ఉంటుంది. చూడండి, శాంపుల్కి డిజైన్ చూపిస్తున్నాను నేను. ఇది బ్యాక్ సైడ్ అండి. హ్యాండ్ ఇలా వస్తుంది, 2 హ్యాండ్స్ ఇలా ఉంటాయి. బ్యాక్ ఈ నెక్ చుట్టూ ఆపోజిట్ సైడ్ ప్యాచ్ చేస్తారు, ఆపోజిట్ కలర్. ఇది చూడండి, ఇక్కడ కూడా నెక్ దగ్గర ముందు లేస్ వస్తుంది. చాలా బాగుంటుందండి డిజైన్. చూడండి, ఇలా సేమ్ ఇలాగే ఉంటుందండి. సైజ్ అయితే చూడండి చాలా పెద్ద సైజ్ అండి. మీకు టేప్తో కొలిసి చూపిస్తాను, చెప్తాను. 27 అంటే 44 సైజ్ అండి. చాలా పెద్ద సైజ్ ఇది. దీనిలో కూడా కలర్స్ చూపిస్తాను. ఇది చూడండి, మెరూన్ కలర్. ఇది ఆనియన్ కలర్ అండి. ఆనియన్ కలర్కి మెరూన్ వచ్చింది. ఈ బ్లూ కలర్ లేస్తో కవర్ అయింది. చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో షేడ్ అండి. దీనికి చూడండి సిమెంట్ కలర్ ఇచ్చారు. సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్, డిఫరెంట్గా ఉంది. ఇది చూడండి, సిమెంట్ కలర్ మీద చిన్న చిన్న పింక్ డాట్స్ ఉంది. డిజైన్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ చూడండి, ఇది green, dark green, red colour lace తోటి వచ్చింది. ఇది చూడండి ఇలా, ఇది బ్లాక్ కాంబినేషన్తో ఉంది. హ్యాండ్స్ కూడా చూడండి, ఇక్కడ నెక్ దగ్గర ఎలాంటి డిజైన్ అయితే ఉంటుందో సేమ్ అదే ఉంటుందండి. ఇవైతే రెండు నైటీలు 450 రూపీస్ అండి. నెక్స్ట్ ఇది నావీ బ్లూ. నెక్స్ట్ ఇది చూడండి, మెంతి కలర్ షేడ్, చాలా బాగుందండి. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి, ఇది నావీ బ్లూ. ఎవరైనా కావాలంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఇది చూడండి, ఇది డిఫరెంట్ గ్రీన్ అండి, నాకు చెప్పడానికి రావట్లేదు. ఇదైతే గ్రే కలర్ మీద పింక్ చిన్న చిన్న డాట్స్తో వచ్చింది, చాలా బాగుంది. ఇదైతే మెంతి కలర్ షేడ్, మస్టర్డ్ ఎల్లో లాగా ఉంది. నెక్స్ట్ చూడండి, ఇది ఆనియన్ కలర్ మీద మెరూన్ వచ్చింది. ఇది చూడండి, నావీ బ్లూ, చాలా బాగుంది. ఇది చిన్న నైటీ అండి. ఇది చూడండి, ఇది బ్రౌన్ కలర్, ఇది మెరూన్. ఈ చిన్న నైటీస్ అయితే ఈచ్ వన్ 190 రూపీస్ అండి. ఒకటి 190 రూపీస్ పడుతుంది. క్వాలిటీ పరంగా అయితే సూపర్గా ఉంటుందండి. ఇది చూడండి, జెన్యున్గా ఇస్తామండి, ఎటువంటి మోసం లేదు. ఇది చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ చూడండి, ఇది బిస్కెట్ కలర్. నెక్స్ట్ ఇది మెరూన్. నెక్స్ట్ ఇది గచ్చకాయ కలర్ అంటారు కదా అది. నెక్స్ట్ ఇది సిమెంట్ కలర్. ఇవన్నీ చిన్న నైటీస్ అండి. ఇందాక కొంతమంది లేరు, అందుకని మళ్ళీ రిపీట్గా చూపిస్తున్నాను. ఇది చూడండి, సిమెంట్ కలర్ మీద నావీ బ్లూ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది మెరూన్ అండి, చాలా చాలా బాగుంది. ఇది నెక్ వరకు పెద్ద డిజైన్ వస్తుంది. అండ్ టూ సైడ్స్కి ఇలాంటి డిజైన్తో పెద్దగా కవర్ అయి ఉంటుంది. మిడిల్లో మాత్రం ఇలా డీసెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుందండి. ఇది వచ్చేసరికి ఇది నార్మల్ మెరూన్ అండి, చాలా బాగుంది, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్తో. అంతే అండి, బాయ్ అండి. ఎవరైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. బాయ్ అండి, thank you అండి ఇంతవరకు మా వీడియో. అందుకు.